United Muslim Minority Rights Organisation ద్వారా తెలంగాణ ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం. GO 67ని వెంటనే ఉపసంహరించుకోవాలి. తద్వారా వక్ఫ్ బోర్డులో సిఇఓగా ముస్లిం మైనార్టీల వ్యక్తుల్నే నియమించాలి. మీ ఆలోచన, మీ కార్యాచరణ మాకు అర్థమవుతుంది. మైనార్టీ వర్గాలకు వక్ఫ్ ఆస్తులను ఆక్రమించే ఆలోచనతోటి తీసుకొచ్చిన 67 జీవోని రద్దు చేసి వాటి ద్వారా వక్ఫ్ ఆస్తులను ముస్లిం మైనార్టీల సంక్షేమం కోసం ఉపయోగించి వారి ముస్లిం మైనార్టీ అభివృద్ధి చేయాలి, అభ్యున్నతికి పాటుపడాలి. ముఖ్యమంత్రి సుప్రీంకోర్టులో ఉన్న ఇష్యూని తెలంగాణలో అమలుపరిచే విధంగా తమ చేస్తున్నారు. మరియు మంత్రులందరూ వక్ఫ్ బోర్డు ఆస్తులపై పడి వెంచర్లు తయారు చేసుకొని వాటి ద్వారా కోట్లాది రూపాయలు కొల్లగొడుతున్నారు. నల్లగొండ పట్టణంలో కూడా లతీఫ్ సాబ్ గుట్ట దర్గాలోని 779 దాని చుట్టుపక్కల ఉన్నటువంటి సర్వే నెంబర్లలో ఆక్రమించిన భూములను, వక్ఫ్ బోర్డు భూములను వెంచర్లుగా తయారు చేసి వారి పైన ఎవరైతే మత పెద్దలు కానీ మిగతా ముస్లిం సమాజం కానీ వచ్చినట్లయితే అడగడానికి వారిపై కేసులు బనాయించి వారిని ప్రలోభాలకు గురి చేసి కోట్లాది ప్రజాసొమ్మును దండుకుంటున్నారు. ఇలాంటి పద్ధతి సరైనది కాదు. ఇది తెలంగాణ రాష్ట్రం. మీరు అధికారంలో వచ్చింది కూడా తెలంగాణ మైనార్టీ ముస్లిం వాళ్ళతోటి వచ్చారు. వారి ఓటు గుంపగత్తగా వేసుకొని బీజేపీ బూచి చూపిస్తుండు. ఓట్లు గొప్ప గుత్తగా వేసుకొని వారిని ఈరోజు బెదిరించాలని చూస్తే మీ గతులు ఉండవని హెచ్చరిస్తున్నా.